బీజేపీ Janasena టీడీపీల పొత్తే ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్, అందరికీ తెలిసిందే ఇది. కేంద్ర స్థాయిలో పొత్తు కన్ఫర్మ్ అయిపోయింది. కానీ రాష్ట్ర నాయకత్వం స్థాయిలో అంటే బీజేపీ స్టేట్ ఇన్ఛార్జీలు ఉంటారు కదా వాళ్ళు, అలాగే రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి, వీళ్ళని ఎమ్మెల్యే సీట్ల పరంగా ఎక్కడెక్కడ పోటీ చేస్తారో, ఎవరెవరిని పోటీ చేస్తారో అనేది మీరే నిర్ణయించుకుని మాకు పంపండి లిస్ట్ అంటూ బీజేపీ చెప్పింది. దాంతో వాళ్ళు ఎన్డీఏలో ఎప్పటి నుంచో భాగస్వామిగా ఉంటున్న పవన్ కళ్యాణ్తో చర్చలు జరిపారు నిన్న నోవాటెల్లో. ఈ రోజు రెండో దఫా చర్చలు జరుగుతున్నాయి ఉండవల్లిలోని చంద్రబాబు నాయుడు నివాసంలో. ఈ మూడు పార్టీలు ఈ చర్చలు ముగిసిన తర్వాత ఎవరెవరు ఎక్కడెక్కడ పోటీ చేస్తారనే దాని మీద కన్ఫర్మేషన్ వస్తుంది. సరే, ఇవన్నీ పక్కన పెడితే ఈ ఎంటైర్ పొత్తుకు సంబంధించిన కర్త కర్మ క్రియ ఎవరు అంటే అన్డౌటెడ్లీ అది Pawan Kalyan మాత్రమే. ఈ మొత్తం పొత్తుకు సంబంధించిన ఎపిసోడ్లో Pawan Kalyan అనే క్యారెక్టర్ని పక్కన పెట్టి చూస్తే అసలు పొత్తు అనేది ఏర్పడమే అసాధ్యం. ఎందుకంటే టీడీపీకి దారులు మూసుకుపోయాయి ఎన్డీఏలోకి రావడానికి లేదా బీజేపీతో కలవడానికంటూ అమిత్ షాయే స్వయంగా ప్రకటించారు ఇంతకుముందు ఎన్నికల టైంలో. అలాగే బీజేపీతో కలిసే ప్రసక్తే లేదు అంటూ అప్పట్లో ధర్మ పోరాట దీక్షల టైంలో టీడీపీ తెగేసి చెప్పింది. అలాంటి రెండు పార్టీలను దగ్గరికి తేవడానికి చంద్రబాబు నాయుడిని రిమాండ్కి పంపించిన టైంలో ఆ యాక్టివ్ పార్ట్ తీసుకుని రెండు రెండు పార్టీలు కలుపుతాము, కలిసే పోరాటం చేస్తామంటూ ప్రకటించి మరీ ఆ దిశగా ప్రయత్నించి సఫలమైంది మాత్రం Pawan Kalyan మాత్రమే. ఎందుకు అంటే Pawan Kalyan కనుక లేకపోతే చంద్రబాబు నాయుడు రిమాండ్ టైంలో కానీ, లేకపోతే బీజేపీ ఆ ఇష్యూని సీరియస్గా తీసుకునే సమయంలో కానీ ఖచ్చితంగా రెండు వైపుల నుంచి కూడా ఒకళ్ళపై ఒకళ్ళు తీవ్రమైన విమర్శలు జరిగే ఉండేవి. కానీ అలాంటివి ఏవి జరగకుండా చాలా జాగ్రత్తలు తీసుకుని రెండు పార్టీల నేతలని, ముఖ్యంగా క్షేత్రస్థాయి వర్గాల్ని సంయమనం చేసిందైతే ఖచ్చితంగా Pawan Kalyan తీసుకున్న నిర్ణయాలు, ఆయన చూపించిన గైడెన్స్ అనేది janasena చెప్తుంది. నిన్న కూడా నిజానికి పొత్తు ఏర్పడిపోయిన తర్వాత మూడు పార్టీల నేతలు ఒక చోట కూర్చొని మాట్లాడుకోవాలి ముందుగా. కానీ అక్కడ కూడా బీజేపీ తన విశ్వసనీయతలోకి Pawan Kalyan మాత్రమే తీసుకుంది. పవన్ కళ్యాణ్ని పిలిపించి నోవాటెల్లో ఆయనతో మాట్లాడారు. నెక్స్ట్ స్టెప్ ఎలా ఉంటుంది అనేది కూడా ఆయన ఆయన సూచనలు తీసుకుంటున్నట్టుగా అయితే తెలుస్తుంది. ఎక్కడెక్కడ పోటీ చేస్తే బాగుంటుంది, బీజేపీ అంటే కూటమి గెలవడంతో పాటుగా బీజేపీ కూడా సంస్థాగతంగా బలపడాలి అంటే ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది అనేది అశేష ఆదరణ ఉన్న మాస్లో ఒక తిరుగులేని పట్టున్న Pawan Kalyan సలహాలు తీసుకుంటే బాగుంటుంది అనేది బీజేపీ నాయకత్వం భావిస్తుంది. అందుకనే ఢిల్లీ స్థాయిలో కూడా పవన్తో ఆయన ఆయన సలహాలు తీసుకునే ముందుకు వెళ్ళాలని రాష్ట్ర స్థాయి నాయకత్వాన్ని కూడా చెప్పినట్టుగా తెలుస్తుంది. దాంతో నిన్న ప్రత్యేకంగా ఆయన పిలిపించి ఆయనతో బీజేపీ ఇన్ఛార్జీలు పురంధరేశ్వరి గారు వీళ్ళందరూ కూడా మాట్లాడి కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడుతో లోన్ మీటింగ్ జరుగుతుందన్నమాట. నిజానికి ఆయన కూడా ఈరోజు నోవాటెల్కి వస్తారనుకున్నారు, కానీ కాస్త పరిణామాలు బేరీజు వేసుకుని ఆయన నివాసంలోనే భేటీ అయితే మంచిది అనేది బీజేపీ అలాగే janasena భావించాయి. చంద్రబాబు నాయుడుతో చర్చలు జరుగుతున్నాయి. ఈరోజు సాయంత్రానికల్లా ఒక కన్ఫర్మేషన్ అయితే వచ్చే అవకాశం ఉంది. మరొకటి, బీజేపీ కూడా ఈ రాష్ట్ర స్థాయిలో పవన్ కళ్యాణ్తో లాంగ్ రన్ ఏదైతే ఉందో అలాగే వెళ్ళాలని వాళ్ళు భావిస్తున్నారు. అందుకోసమే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అనే దాన్ని వాళ్ళు సీరియస్గానే కంటెస్ట్ చేస్తున్నారు. సీరియస్గానే వాళ్ళు ఈ పొత్తులో ఉన్నప్పటికీ కూడా వాళ్ళ లుక్ అంతా కూడా లాంగ్ రన్ మీద దృష్టి పెట్టారు. కాబట్టి Pawan Kalyan ఎట్టి పరిస్థితుల్లోనూ తమ పొత్తు నుంచి లేకపోతే తమ సంకీర్ణం నుంచి దూరంగా వెళ్ళిపోకుండా అయితే చూసుకుంటున్నారు. అందుకనే ఎంత కీలకమైన నిర్ణయాలు అప్పట్లో తీసుకున్నా టీడీపీతో కలవకూడదని ప్రస్తుతానికైతే మాత్రం వాళ్ళు వెనక్కి తగ్గి మళ్ళీ చంద్రబాబుని ఎన్డీఏలో కలుపుకున్నారంటే అది ఖచ్చితంగా Pawan Kalyan తీసుకున్నటువంటి ఇనిషియేటివ్ అనే చెప్పాలి. దీనిపై ఆయన మీద వస్తున్న విమర్శలు, Pawan Kalyan మీద సొంత పార్టీ నేతలే కావచ్చు, సొంత సామాజిక వర్గానికి సంబంధించిన నేతలు కావచ్చు, చేస్తున్న కామెంట్స్ ఎలా ఉన్నా కూడా ప్రజలైతే మాత్రం వాటిని సీరియస్గా తీసుకోవట్లేదు. Pawan Kalyan అంటే లాంగ్ గేమ్లో ఖచ్చితంగా ఆయన మెరుగుపడుతున్నారు, ఆయన పార్టీ మెరుగుపడుతుంది పొలిటికల్గా అనేది వాళ్ళ అభిప్రాయంగానే కనబడుతుంది. సో ఎంటైర్ ఈ పొత్తుకు సంబంధించిన డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో వీటిలో మాత్రం పవన్ కళ్యాణ్దే కీలకమైనటువంటి పాత్ర, కీలకమైనటువంటి ఆయన ఫ్యూచర్లో కూడా తీసుకోబోతున్నటువంటి ఇనిషియేటివ్సే కనబడుతున్నాయి. కాకపోతే తన పార్టీకి సంబంధించి వస్తున్నటువంటి విమర్శలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ ఆల్మోస్ట్ సద్దు మణిగేలా చేశారు. ఈ సీట్లకు సంబంధించిన అభ్యర్థులు ఫైనలైజేషన్ అయిన తర్వాత మళ్ళీ ఏమన్నా అలాంటి విమర్శలు వస్తే వాటికి ఎలాంటి సమాధానం చెప్తారనేది చూడాల్సి ఉంది. కానీ ఖచ్చితంగా అయితే ఇప్పుడు పొలిటికల్గా పెద్దగా సీట్లు సాధించకపోయినప్పటికీ కూడా ఒకే ఒక్క సీటు గెలిచి ఆ ఒక్క సీటు కూడా గత ఎన్నికల్లో గెలిచిన సీటు కూడా వాళ్ళు వేరే పార్టీకి వెళ్ళిపోయిన పరిస్థితుల్లో ఒక విధంగా చెప్పాలంటే టెక్నికల్గా జీరోగా కనబడుతున్నారు ఎమ్మెల్యే సంఖ్య రీత్యా. అలాంటి పరిస్థితుల్లో ఒక జాతీయ పార్టీని, ఒక పెద్ద పార్టీని ప్రాంతీయంగా ఈ రెండు పార్టీలని కూడా కలిపడంలో ఏ సీట్లు లేని ఒక చిన్న పార్టీ, అంటే టెక్నికల్గా మాట్లాడుకుందాం, ఎంత పెద్ద పాత్ర పోషించడం అనేది బహుశా దేశ రాజకీయాల్లో ఎప్పుడు జరుగుండదేమో. అందుకనే ఈ పొత్తుకు సంబంధించినంత వరకు కూడా ఇంతవరకు జరిగిన ఎపిసోడ్ ఏదైతే ఉందో దీంట్లో ఖచ్చితంగా కర్త కర్మ క్రియ అయితే పవన్ కళ్యాణే. ఆ విషయంలో మాత్రం ఆ క్రెడిట్ ఆయనకే ఇవ్వాల్సి ఉంటుంది. ఇది అన్ని పార్టీలు కూడా ఒప్పుకుంటున్నాయి. కాకపోతే పొలిటికల్గా ఎక ముందు ఎలా ఉంటుందని జర్నీ అనేది చూడాల్సి ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.